హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఈరోజు సోమవారం జరిగిన డైలీ రొటీన్ని షేర్ చేస్తున్నాను. ముందుగా ఉప్మా ప్రిపేర్ చేయడానికి ఆనియన్స్ని, టమాటా, పచ్చిమిర్చిని సన్నగా తరుక్కొని పెట్టుకున్నాను. ఉప్మా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఉప్మా టిఫిన్ అంటే అంత ఇంట్రెస్ట్ ఉండదు మా వాళ్ళకి. కాకపోతే వారం పది రోజులకు ఒకసారైనా ఉప్మాకైతే మనం జై కొట్టాల్సిందే కదా, అందుకు ఉప్మా అయితే చేస్తున్నాను. నూనె బాగా కాగిన తర్వాత ఆవాలు చిటపటలాడించి ముందుగా కట్ చేసుకున్న వాటిని కూడా ఇందులో వేసాను. ముందు పచ్చిమిర్చి, ఎర్రగడ్డను వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా వేగించుకోవాలి. ఫిఫ్టీ పర్సెంట్ వేగిన తర్వాత టమాటా ముక్కలను అయితే మనం వేసి మగ్గించుకోవాలి. కరివేపాకును కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కరివేపాకు ఫ్రై అయిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసి టమాటా ముక్కలు సాఫ్ట్గా అయ్యేదానికి మన టేస్ట్ తగినంత ఉప్పును అయితే వేసుకోవాలి. ఉప్పును వేసుకొని బాగా కలిదిప్పి టమాటా మగ్గిన తర్వాత మనము ఒక గ్లాస్ రవ్వకి రెండు గ్లాసుల నీళ్ళని వేసుకోవాలి. కొద్దిగా మెత్తగా కావాలంటే ఎక్స్ట్రా వాటర్నైనా వేసుకోవచ్చు. నేను ఇక్కడ రెండు ఒక గ్లాసు రవ్వకి రెండు గ్లాసుల వాటర్ని అయితే తీసుకున్నాను. ఇక మరొక పొయ్యి మీద నేను ఒక గ్లాసు రవ్వని బాగా వేడి చేసుకు ఫ్రై చేసుకున్నాను. ఇంకా ముందుగా మన ఎసరు కాగుతుంది చెక్ చేసి అందులో ఎసరు తెల్లిన అప్పుడు మనము ఆ ముందుగా ఫ్రై చేసిన రవ్వని కూడా ఇందులో మిక్స్ చేసి బాగా కలుపుకోవాలి. చూడండి, ఎసరు అయితే కాగుతుంది. ఇక్కడ నేను ఉప్మా రవ్వని వేసుకొని ఒకసారి మీడియం ఫ్లేమ్లో కలదిప్పి మూత పెట్టుకొని మంటని మీడియంలో పెట్టి మూత పెట్టేసి దగ్గరికి వచ్చిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టుకోవాలి. మళ్ళీ ఒకటి రెండు సార్లు మనము మధ్య మధ్యలో కలదిప్పి మూతనైతే పెట్టుకోవాలి. మన ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఉప్మాలోకి నేను పొడిని అయితే తయారు చేస్తున్నాను. కొబ్బరి, పప్పులు, ఉప్పు, కారంతో పాటుగా ఐదు లేదా ఆరు వెల్లుల్లి రెబ్బలను కూడా ఇందులో వేసి పొడిని అయితే ఆడిస్తున్నాను. ఈ పొడి అనేది ఉప్మాలోకి మంచి కాంబినేషను. మిక్సీ జార్లో పట్టేశాను. ఆల్రెడీ నా దగ్గర పొడి ఉంది, సో దాంట్లోనే నేను ఈ పొడిని కూడా మిక్స్ చేసుకుంటున్నాను. ఈ పొడి అనేది ఉప్మాలో వేసుకొని తింటే టేస్ట్ అయితే అదిరిపోతుంది. పప్పుల పొడి రెడీ అయింది కదా, ఇంకా ఉప్మాలో పెట్టుకొని తినడమే ఆలస్యము. చూడండి, ఉప్మా మామిడికాయ ఊరగాయతో పాటు పొడి కూడా వేసి నేనైతే ప్లేట్లో మార్నింగ్ టిఫిన్ కింద మా పిల్లలకైతే ఇచ్చాను. తర్వాత ఇల్లు అనేది చిందరవందరగా ఉంది. ఆ ఇంటిని అంతటిని నేను నీట్గా సర్దేసి మొత్తం క్లీన్ చేసుకున్నాను.
ఇంకా కౌంటర్ టాప్ దగ్గరకు వచ్చి చూస్తే బోకులు అన్నీ ఉన్నాయి కదా, వీటిని అన్నింటినీ కడిగేసి శుభ్రం అయితే చేసుకున్నాను. వాషింగ్ మిషన్లో బట్టలు కూడా వేసాను. చూడండి, కౌంటర్ టాప్ను కూడా నేను నీట్గా క్లీన్ చేసుకున్నాను. ఇది ప్రతి ఒక్కరి లైఫ్లో కూడా ఉండే వర్కే. ఇంకా బట్టలు కూడా దేవేశాను, అన్నీ నీళ్ళు అనేది ఒడిచిపోతున్నాయి. నెక్స్ట్ మధ్యాహ్నం లంచ్కి పప్పు అన్నం అయితే ఆరేసాను.
తర్వాత బట్టలను.
మధ్యాహ్నం లంచ్లో పప్పు చేశాను. పప్పు అన్నంతో పాటు మామిడికాయ ఊరగాయ వేసుకొని మా లంచ్ని అయితే కంప్లీట్ చేసుకున్నాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.